రేపు ఫోర్ చాక్లెట్స్ అయినా ఫైవ్ చాక్లెట్స్ అయినా?
గురువు చాక్లెట్స్ సార్లకి, టీచర్లకి, అందరికీ ఇవ్వాలి. ఎక్కువ చాక్లెట్ కావాలి మాకు, అందరు టీచర్లు.
అందరు టీచర్లకు ఇస్తావురా?
ఆ.
మీ ఇప్పుడు గంటగానం చాక్లెట్ ఏం చేసుకుంటావు? ఇన్ని ఇన్ని ఇస్తావు గిటు ట్వంటీ చాక్లెట్స్ ఏమో టీచర్లకు ఇచ్చేయు, సార్లకి ఇట్లా.
ఆ.
ఫైవ్ చాక్లెట్స్, టెన్ చాక్లెట్స్ ఏమో మీ ఫ్రెండ్స్కి ఇచ్చేసేయు. సరేనా? సరిపోతాయి కదరా?
సరిపోవా pardhu బర్త్డే రోజు?
మరి ఎందుకు ఓలోళ్ళకి ఇస్తావు ఇంకా?
ఇంకా ఇంకా
ఇంకో ఓలోళ్ళకి ఇస్తావురా?
నాకు తీస్తా.
ఎవరెవరికి ఇస్తావు చాక్లెట్ అట్లా చెప్పు నాకు.
వినుత్నకి వినుత్నకి.
వినూత్ నాకు ఇస్తావా? వినూత్ నీకు ఇచ్చిందా చాక్లెట్ బార్? బర్త్డే చాక్లెట్ ఇచ్చిందా?
ఏ ఏ, ఎప్పుడు పట్టునే అయినే.
అయిపోలేదా? వినూత్ అయిపోలేదా?
ఇంకెవరికి ఇస్తావురా? ఇంకా ఇంకెవరికి ఇస్తావు?
ఇంకా అంతే వేస్తా.
వెంకటేష్ ఉన్నాడు కదా,
వెంకటేష్ మంచి రాలేడు.
రాలేడా?
వెంకటేష్ ఈరోజు ఈరోజు రాడు, అందుకే.
సరే.